హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వరి నాటు ఏ విధంగా వేస్తాం, ఎన్ని రోజులకు టైం ఉంటుంది, ఎన్ని రోజులకు నారు అలుక్కోవాలి, ఏ విధంగా చేయాలని టోటల్ డీటెయిల్స్ వివరిస్తాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ గడ్డి అంటే బీడు భూముల గడ్డి పోయేటట్టు ఒకసారి దున్నించుకోవాలి. మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ దున్నితే అందులో నారు మడి కోసం ఆ గడ్డి మురిగి మంచి పాటు ఇస్తుంది. ఈ విధంగా లెవెల్ చేసుకోవాలి. దున్నిన తర్వాత ఒక పైపు లేక కట్టెతోటి మంచిగా ఆ నారు మడిని లెవెల్ చేసుకున్నట్లయితే నారు అనేది చాలా బాగా దక్కుతుంది. ఈ విధంగా మిర్రలు లేకుండా సెట్ చేసుకోవాలి. వెయ్యి పది రకం ఈసారి నాటు వేస్తున్నాం. అది ఎట్లా ఈల్డింగ్ వస్తుంది. ఈ సంవత్సరం వెస్ట్ బెంగాల్ వాళ్ళని తీసుకొచ్చి నాటేపిస్తున్నాం. వాళ్ళు ఏ విధంగా వేస్తారో చూపెడతా. ఓకే, మండగట్టినాం. ఈరోజు అలుకుడు జరుగుతుంది. అంటే ఈ విధంగా అలుకాలి. అలాగే కొన్ని వాటర్ పెట్టుకొని అలికినట్లయితే వర్షం కొట్టినా ఏం కాదు.
కొంగలు గిట్ట ఏమన్నా బర్రెలు గొర్రెలు రాకుండా ఇట్లా బెదుర్లు ఈ రీల్స్ అంటే దుకాణంలో అడిగితే ఇచ్చిర్రు, ఇవి తెచ్చి ఇట్లా కట్టడం జరిగింది. తొక్కితే మళ్ళీ నారంతా వేస్ట్ అవుతుంది అని.
ఓకే
ఫ్రెండ్స్, నిన్న అలుకుడు చేసినాం కదా, అంటే నున్నగా అనుకొని నిన్న వడ్లు అలికినాము. మరుసటి రోజు ఏం చేయాలంటే దానిలో ఉన్న పొట్టు నీళ్ళ చుక్క లేకుండా తీసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఆరినట్టు అయ్యి మొలక అనేది మంచిగా మొలకెత్తుతుంది. నీళ్ళు ఉన్నదనుకో దానిలోనే పొట్టు లేకుండా చుట్టుపక్కల అన్ని కాలువలు పెట్టుకున్నాం. కాలువలు పెట్టుకుని మొలక అనేది బయటికి వెళ్ళిపోయేటట్టు చేసుకోవాలి. మళ్ళీ ఒక పది పదిహేను గంటల తర్వాత మళ్ళీ నీళ్ళు, లేకపోతే రేపు పొద్దునన్నా లేకపోతే ఈరోజు సాయంత్రం అన్నా నీళ్ళు పెట్టుకున్నాం అనుకో, ఆ మొలకకు మళ్ళీ పదన వస్తుంది, మొలకలు మంచిగా వస్తాయి. ఒక ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం చేస్తాను, నారు ఎట్లా పెరిగింది నాటేసేదాకా మీకు వీడియో.
ఓకే నారు నిన్న వాటర్ తీసేసి ఇప్పుడు పెట్టి మళ్ళీ తీసేసినాం. ఎట్లా అంటే ఒక ఒక గంట సేపు పెట్టి తీసేస్తే చాలా బాగుంటుంది. ఓకే, పదిహేను రోజులు గడిచిపోయింది, నారు అనేది పెరగడం జరిగింది. వెదర్ చూడండి చాలా అంటే చాలా బాగుంది. మబ్బులు వచ్చేసినాయి, వర్షాలు స్టార్ట్ అయినాయి కనుక ఇక మనం దుక్కిని పొతం చేసుకోవాలి. వచ్చేసింది టైము. క్లైమేట్ సూపర్ ఉంది, నారు కూడా చాలా బాగా వచ్చింది.
ఫ్రెండ్స్, మన నార అనేది పెరిగింది పెరిగింది కనుక ఇక మన పొలాన్ని రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకోవాలంటే ఈ పొలాన్ని ఇట్లున్నదాన్ని ఇట్లా రెండు సార్లు పెట్టుకున్నాం అనుకో, రెండు సార్లు దున్నినాం అంటే పొట్టు పొట్టు అయిపోతుంది గడ్డి. పెట్టినాక ఈ వడ్లు ఇవన్నీ సెట్ చేసుకొని ఒక వారం రోజుల వరకు నాటేసుకున్నాడే. నాటేసే రోజు మళ్ళీ చూపెడతా. ఒక ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు నాటేస్తున్నాం. నాటేసే రోజు దున్నుకోవాలి, రెండు సార్లు దున్నుకొని జమ్ము కొట్టుకోవాలి. ఈ దున్నుకునే ముందు మనం
అడుగుపాటు అంటే ట్వంటీ ట్వంటీ కావచ్చు, డిఏపి కావచ్చు, అడుగు ఒక ఎకరానికి ఒక బస్తా బస్తాన్నర చొప్పున చల్లుకోవాలి. చల్ల ట్వంటీ ట్వంటీ డిఏపి కానీ ట్వంటీ టూ అడుగుపాటు చల్లుకున్నట్లయితే మొక్కకు బలాన్ని ఇస్తుంది. ఇది ఫస్ట్ చల్లుకున్నదే నీకు చివరి దాకా ఇస్తుంది. మనం తర్వాత చల్లుకున్నది లోపల వేర్ల దాకా పోదు. ఇప్పుడే కొంచెం గట్టిగా చల్లుకోవాలి. ఈరోజు ఇట్లా ట్వంటీ ట్వంటీ చల్లుకొని తర్వాత దున్నుకున్నట్లయితే దున్నుకొని లెవెల్ చేసి అంటే జమ్ము కొట్టుకొని రెడీగా ఉన్నట్లయితే బీహార్ వాళ్ళు ఆల్రెడీ వచ్చిర్రు, వెస్ట్ బెంగాల్ వాళ్ళు. ఈసారి బీహార్ వాళ్ళు రాలేదు, వాళ్ళే నారు వీకుతారు, నారు ఎత్తారు. ఇక మన లోకల్ వాళ్ళు చక్కగా దొరుకుతలేరని వాళ్ళని పిలిపించడం అవుతుంది. ఓకే, పశ్చిమ బెంగాల్ వాళ్ళు వీళ్ళు వచ్చేసిర్రు, నారు వీకుతున్నారు. వీళ్ళకు మనకు తేడా ఏంటంటే వీళ్ళు నారు వీకి దానికి ఒక మట్టి కూడా లేకుండా చేసి వరిగడ్డితోటి కట్టలు కట్టుకుంటారు అన్నట్టు. ఎకరానికి ఇన్ని కట్టలని ఒక లెక్క ఉంటుంది. అవి ఏ విధంగా కడతారో మీకు చూపెడితే, లేదా ఒక డిఫరెంట్ ఉంటుంది స్టైలు. వరిగడ్డితోటి కట్టలు కట్టుకుంటారు. కాకపోతే గంట అనేది మంచిగా గుబురుగా వస్తాయి. ఈ విధంగా కట్టలు కట్టుకొని మడికి ఎన్ని వేయాలి అనేది ఒక లెక్క ఉంటుంది వాళ్ళకు. మంచిగా నారును కడిగినట్టు చేస్తారు. చేసి ఇట్లా మడికి ఎన్ని కట్టలని విసిరేస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఆ పొలంలో నాటైతే వేయడం జరిగింది. నెక్స్ట్ ఏంటి, ఈ విధంగా సాల లెక్క చేసి వాళ్ళు నాటేస్తున్నారు. నెక్స్ట్ ఏంటి ఇప్పుడు మళ్ళీ అంటే నాటేసిన మూడు రోజులకు గడ్డి మందు చల్లాలంటే గడ్డి పెరగకుండా కలుపు పడకుండా అది చల్లేటప్పుడు మీకు చూపెడతా. నెక్స్ట్ తర్వాత సెకండ్ డోస్ ఏ విధంగా, స్ప్రేయర్స్ ఏ విధంగా చేయాలి, వ్యవసాయం ఏ విధంగా చేస్తాం అనేది మీకు చూపెడతా ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my videos.